హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. ఈరోజు వచ్చేసి 2 టమాటాలు ఒక ఆనియన్ వేసేసి పిల్లలకి టమాటా రైస్ చేశానండి. ఏమి వెజిటేబుల్స్ ఏం లేవు, సో అందుకనేసి ఇలా సింపుల్గా టమాటా రైస్ చేశాను. అలాగే టిఫిన్ లెక్క వచ్చేసి దోశలు వేసి ఇచ్చానండి. తమ్నైల్ చూసే ఉంటారు కదండి. ఈరోజు తమ్నైల్ మా పెద్ద పాప వస్తుంది. ఆఫ్టర్ 5 మంత్స్ తర్వాత వస్తుందండి. యాక్చువల్లీ మీ పెద్ద పాప ఎవరు, మీ పిల్లలు ఇక్కడే ఉన్నారు కదా అని అనుకుంటారేమో. అవునండి, మా పెద్ద బిడ్డ అనమాట. మా ఇంట్లో పుట్టిన మొదటి బిడ్డ ఆమె. సో ఆమె వస్తుంది. ఆమె అంటే అందరికీ చాలా ప్రేమ. అట్ the same time బాగా చదువుతుంది. అలాగే వచ్చేసి ఆమె వచ్చేసి లాస్ట్ జనవరిలో వచ్చిందండి. తర్వాత ఇప్పుడు వస్తుంది. మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయాయి. సో ఎక్కడుంది ఏంటి అనేది నేను మీకు చెప్తాను. అమ్మాయి ఢిల్లీలో ఉంటుందండి. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. సియూఈటీ రాసి, సెంట్రల్ యూనివర్సిటీ టెస్ట్ రాసి, అందులో సీట్ వచ్చిన తర్వాత ఢిల్లీ యూనివర్సిటీకి అప్లై చేసుకుంది. తనకి ఫ్రీ సీట్ వచ్చిందండి. ఇంకా మ్యాథమెటిక్స్ హానర్స్ చేస్తుంది డిగ్రీలో. ఇప్పుడైతే ఫస్ట్ ఇయర్ అయిపోయింది. లాస్ట్ సెమ్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఫస్ట్ ఇయర్ సెకండ్ సెమ్ అనేసి వస్తుంది. సో ఈరోజు ఈవినింగ్ అయితే దిగుతుందండి. ఎస్టర్డే ఎక్కింది. సో ఆమె కోసం అనేసి మా పిల్లలు కూడా ఎగ్జైట్మెంట్గా ఉంది. నా చిన్న కూతురు అయితే మరీ అక్క ఎప్పుడు వస్తుంది, అక్క ఎప్పుడు వస్తుంది, అక్క ఎప్పుడు వస్తుందని ఇదే మాట అనమాట. మా ఇంట్లో నలుగురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి ఉన్నారండి. 5 మంది అనమాట. అందరూ 2 ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉంటున్నారు. హైదరాబాద్లోనే ఉంటున్నారు, ఇక్కడే చదువుకుంటున్నారు. ఇది థర్డ్ ఇయర్ అండి, 3 ఇయర్స్ అనమాట. ఇంటర్ తర్వాత ఆమె ఢిల్లీ వెళ్ళిపోయింది. 10th class వరకు మోడల్ స్కూల్లో చదువుకుందండి. అప్పుడు మంచిగా వచ్చినాయి. అలాగే ఇంటర్లో కూడా చాలా బాగా వచ్చినాయి మార్క్స్ కూడా. స్టేట్ ర్యాంక్ అయితే వచ్చిందండి అమ్మాయికి. సో మాకైతే కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అమ్మాయిని చూస్తే. అసలు ఒకరు చెప్పనవసరం లేదు, తనకు తానే చదువుకుంటుంది. ఎవరు గైడెన్స్ లేదండి చదువు విషయంలో మాత్రం. తనకు తానేనమాట. ఏం కావాలన్నా తనకేం కావాలో తనే సెలెక్ట్ చేసుకుంటుంది ప్రతిదీ కూడా. ఏదైనా కానీ అదర్ యాక్టివిటీస్ మీద పెద్దగా తనకి ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడు చదువు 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 అంటూ దాని మీదనే ఉంటుంది. తింటుంది, చదువుకుంటుంది, అంతేనండి. తర్వాత ఏ యాక్టివిటీస్ కూడా తనకి ఇష్టం ఉండదు అనమాట. సో చాలా డీసెంట్గా ఉంటుంది. ఎవరితో పెద్ద కలవదని కాదు కానీ రెస్పెక్ట్ ఇస్తుంది. మనుషులంటే బాగా అభిమానిస్తుంది. తనకైతే మనుషులంటే చాలా అభిమానం ఉందండి నిజంగా చెప్పాలంటే. మా అక్క ఎట్లా ఉందో సేమ్ మా అక్క కూతురు కానీ అంతేనమాట. అమ్మ బుద్ధిలో వచ్చినాయి అంటారు కదండి. సో మా ఇంట్లో అయితే ఫస్ట్ బిడ్డ అనమాట ఆమె. సో అందుకనే ఆమె అంటే మాకు కొంచెం స్పెషల్.
ఈవినింగ్ అయితే వెళ్ళాలి స్టేషన్కి అయితే. ఎప్పుడు ఫ్లైట్లో వచ్చేది, ఇయర్ మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారు అనేసి ఈ మంత్ అందరం కలిసి వస్తున్నాము అనేసి రిజర్వేషన్ చేసుకుని వస్తున్నారు. హైదరాబాద్ పిల్లలు కూడా అందరు ఉన్నారండి, వాళ్ళతో పాటు వస్తున్నారు. సరేనన్నా, మేము ఎప్పుడు వచ్చినా కానీ మేము ఫ్లైట్కే రమ్మని చెప్పేవాళ్ళము. సో ఆ అమ్మాయి ఫ్లైట్కి వస్తుందంటే మా అమ్మ భయపడుతుందండి. మా అమ్మకు భయం అనమాట, ఫ్లైట్స్ పడిపోతాయి అది ఇది అనేసి. పెద్దవాళ్ళు కదండి, భయం ఉంటుంది. సో ఇప్పుడు నమ్మలేమనుకోండి, ట్రైన్ జర్నీని ఓకే అనేసి ఇప్పుడు ఫస్ట్ టైం ట్రైన్కి వస్తుంది. ఫస్ట్ టైం మా పాప ట్రైన్ ఎక్కడం కూడా ఫస్ట్ టైం అనమాట, ఇంతవరకు ఎక్కలేదండి. సో అందుకనేసి ఇంకా ఇల్లంతా డీప్ క్లీనింగ్ పెట్టుకున్నాను ఈరోజైతే. పిల్లలు వెళ్ళగానే చాలా అయితే ఈరోజు దాదాపు 11 అయింది నేను మార్నింగ్ టిఫిన్ చేసేసరికి. మధ్యలో మా కాశ్వీ పాప జ్వరం అనేసి వెళ్ళలేదు స్కూల్కి. వండి ఏమి చేస్తుందో ఇంట్లో అయితే కానీ పనికి అడ్డం వస్తుంది, అది చేస్తుంది ఇది చేస్తుంది, ఇల్లు క్లీన్ చేసినంతసేపు ఉంచదు. నేను క్లీన్ చేయడం, మళ్ళీ వాటర్ పోయడం, పేపర్లు వేయడం అన్నీ చేస్తూనే ఉంటుందండి. పిల్లలున్న ఇల్లు అలాగే పశువులు ఉన్న ఇల్లు, ఇంట్లల్లో పని అనేది తొందరగా అవ్వదండి. పశువులు ఉన్న ఇల్లు అంటారా, పాలు తీయాలి, వాటికి నీళ్లు తప్పాలి, వాటికి మేత వేయాలి. మా అమ్మ వాళ్ళకు పశువులు ఉన్నాయండి. సో మాది ఫార్మర్ ఫ్యామిలీ, మాకు తెలుసు ఎలా ఉండేది ఏంటి అనేది. మా ఇంట్లో బర్రెలు ఎద్దులు మేము పుట్టినప్పటి నుంచి ఉన్నాయండి. మాకు పొలం ఉంది. ఎప్పుడు చూడు ఇంట్లో మా అమ్మకైతే ఒకటే పని ఉంటుంది. మేము పెద్దగా చేసేవాళ్ళం కాదు. కాకపోతే పెళ్ళైన తర్వాత అన్నీ తప్పవు కదండి మనకు. ఎన్ని పనులైనా కానీ మనమైతే చేసుకోక తప్పదు. అంతే, ఎవరి సంసారం వాళ్ళదైతే వాళ్ళకు ఫ్యామిలీ విలువ సంసారం విలువ తెలుస్తుందని మన పెద్దవాళ్ళు అంటారు కదా. డబ్బు విలువ కానీ మనుషుల విలువ కానీ తల్లిదండ్రుల విలువ కానీ తెలియాలంటే మనకంటూ ఒక ఏజ్ రావాలి, మనకు రెస్పాన్సిబిలిటీస్ రావాలి, అప్పుడే తెలుస్తుందండి ప్రతి ఒక్కటి కూడా. మన చిన్న ఏజ్లో మనకు తెలియదు, కానీ ఇప్పటి పిల్లలకైతే మనం అన్నీ చెప్పి పెంచాలండి. నవ్వే డేస్ అయితే కానీ డబ్బు వాల్యూ వాళ్ళకు బాగా చెప్పాలి. డబ్బు ఏముంది అబ్బా, డబ్బు ఏముంది ఈరోజు ఉంటుంది రేపు పోద్ది, మనుషులే కదా శాశ్వతం అది ఇది అంటారండి. అట్లా చెప్పే వాళ్ళందరికీ కూడా ఒకటి వాళ్ళకు తెలుసు, డబ్బు ఉంటేనే వాల్యూ, లేదంటే మనుషులకి వాల్యూ ఇయ్యరు. మనం వెళ్తున్నా కానీ మనం ఎదురుగా వస్తున్నా కానీ సైడ్కి వెళ్ళిపోతారని. డబ్బు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే కానీ కొందరైతే కానీ 100 రూపాయలు ఉన్నా ఏముంది 100 కదా ఖర్చు పెట్టిందంటారు. ఆ 100కు కూడా రేపటి రోజున ఎంత కష్టపడాలో అర్థం కాదు, అనవసరమైన వాటికి ఖర్చు పెడతారు.
ఏముందండి, డబ్బే కదా డబ్బే కదా అంటారు. కానీ ఏం రేపు చస్తే ఏమన్నా మనం ఏమైనా ఎత్తుకపోతామా అంటారు. రేపు చచ్చినప్పుడు కూడా మనల్ని తీసుకుపోవాలన్నా కానీ డబ్బు కావాలి కదండి. సో అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. డబ్బు లేకపోతే మన శవాన్ని కూడా మనం తీసుకెళ్ళలేరు. సో అదైతే గుర్తుపెట్టుకోండి. దేనికి ఉండే వాల్యూ దానికి ఉంటుందండి. ఇదిగోండి, పిల్లలు ఉంటే కానీ ఎంత పని ఉంటుందో. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినాక పని స్టార్ట్ అవుద్ది. నాకైతే మరి మా చిన్న పాప కానీ స్కూల్కి పోకపోతే పని వెమ్మటెమ్మటి పని మళ్ళీ పెడుతూనే ఉంటుంది. నేను చేయడము, తను అన్నీ కింద పోయడము. సరేలే ఆడుకోనిలే అనేది సెల్లన్నా చూడకుండా ఉంటుంది కదా, ఇట్లన్నా ఆడుకొని అని ఎక్కువ రైస్ కింద పోస్తుంటుందండి. రైస్ కింద పోసి ఉప్పు కారము పసుపు ఇవ్వమని కిచెన్ సెట్ తెచ్చిపెట్టేది. హాల్లోనే తెచ్చిపెడుతుంది. ఒక రూమ్లో ఆడుకో అంటే ఊరుకోదనమాట. హాల్లోనే అంతా పెట్టేస్తుంది తన సామాగ్రి అంతా, కిచెన్ సామాగ్రి. నేను క్లీన్ చేయడము, తను పోయడం, నేను క్లీన్ చేయడం, తను పోయడం. సరేననేసి ఒక్కొక్కసారి నాకు ఓపిక లేకపోయి వదిలేస్తానండి. వదిలేసేది తర్వాత తను కామ్ అయిపోయిన తర్వాత అప్పుడు తీసి నీట్గా క్లీన్ చేసుకుంటా ఇల్లంతా. మాకైతే ఇది రోజు మామూలేనండి. చూడండి పడుకొని ఉంది, అదిగోండి వాటర్ పోసి పేపర్ వేసి ఫ్లోర్ క్లీన్ చేస్తుంది.
ఆడ జారి పడతారు చెప్తున్నా కాశ్వి నీకు.
ఈ బట్టలన్నీ దేవేశానండి. కొన్ని బెడ్షీట్లు పాప కిందికి, అలాగే పాప బట్టలు అవి ఉంటే అవి నేను పాప బట్టలు చేత్తోనే వాష్ చేస్తానండి. అన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేయనమాట. మా మేడం అయితే ఇదిగోండి కింద కూర్చొని మొత్తము ఫ్లోర్ అంతా క్లీన్ చేస్తుంది. తర్వాత ఆమె పోయిన తర్వాత మళ్ళీ నాకైతే కిందికి వెళ్ళిపోయింది. కిందికి వెళ్ళాక మళ్ళీ క్లీన్ చేసుకున్నాను ఇల్లంతా. తప్పదు కదండి, పిల్లలు ఉన్నప్పుడు మరీ ఇల్లు క్లీన్గా అద్దంలాగా మెరవాలంటే ఎవరి వల్ల కాదు. ఇంకొకటే క్లీనింగే పని పెట్టుకున్నామంటే మనకు ఇంకా రోజంతా అదే పని ఉంటుందండి. మనకు నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు తొందరగా వస్తాయి. ఏదో చెయ్యాలి కానీ అదే క్లీనింగ్ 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 అంటుంటే మరీ అంత క్లీనింగ్ కూడా ఇంటికి దరిద్రం అంటండి. అందరు పెద్దవాళ్ళు అంటారు, ఊడ్చిందే ఊడ్చి తుడిచిందే తుడిస్తే ఇల్లు కూడా ఊడ్చినట్టే పోద్ది అనేసి మా నానమ్మ చెప్తూ ఉండేదన్నమాట. అంతగా ఊడ్చొద్దు తుడిచొద్దు, నీళ్ళు కూడా ఎక్కువ వాటర్ కూడా ఖర్చు చేయకూడదంటండి. వాటర్ ఖర్చు ఎక్కువ ఎవరింట్లో అయితే ఉంటుంది, డబ్బు కూడా నీళ్ళలాగానే ఖర్చు అయిపోద్ది అనేసి మా అమ్మ నాకైతే చెప్తూ ఉంటుంది. సో ఆమె అయితే కిందికి వెళ్ళిపోతుంది. కిందికి వెళ్ళిపోయిన తర్వాత నేను వాషింగ్ మిషన్ నుంచి బట్టలన్నీ తీసేసాను. తీసేసి మళ్ళీ బెడ్షీట్లు ఉంటే ఆ బెడ్షీట్లు వేసానండి. పెద్ద బెడ్షీట్లు ఉన్నాయి, అవి వాష్ చేయడం నా వల్ల కాదు. సో వాషింగ్ మిషన్కే వేసేస్తుంటాను. ఇదిగోండి.
కాశ్విటి అయితే కానీ నేను 2 డేస్కి 3 డేస్కి బెడ్షీట్లు చేంజ్ చేస్తూనే ఉంటానండి. మా ఇంట్లో అయితే 8 మంది ఉంటామండి, పిల్లలు పెద్దవాళ్ళం అందరూ కలిపి. సో ఎప్పుడు బెడ్షీట్లు అనేవి డైలీ ఉంటూనే ఉంటాయి, ఒకరి బెడ్ మీద కాకపోయినా ఇంకొకరి బెడ్ మీద. సో ఎప్పుడు అన్ని వాషింగ్ మిషన్కి డైలీ వేయనండి నేను, కొన్ని వాష్ చేసుకోగలిగితే వాష్ చేసుకుంటుంటాను అనమాట. సో ఇలా అయితే ఉంటుందండి. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక నా డైలీ రొటీన్ బ్లాగ్ అనేది స్టార్ట్ అవుతుంది. పిల్లలు ఉన్నప్పుడు పనులు అనేటివి మామూలే కదండి, పని ఎంత చేస్తున్నా కానీ పని వస్తూనే ఉంటుంది. సో దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం కూడా మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Okay, bye bye, thanks for watching.